హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా కనిపించట్లేదని సిటీ అంతా జల్లెడ పడతాడు. కానీ ఎక్కడా మీనా కనిపించదు. రేయ్, మనం వెళ్ళి మీనా కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దాంరా అని అంటారు రాజేష్. వద్దురా వద్దు, పోలీసులు అది ఇది అక్కర్లేదు, నా మీనా ఎక్కడున్నా కనబడుతుంది అని అంటాడు బాలు. కనిపించిందా మరి కనిపించిందా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోతే ఏం చేస్తావురా? పొద్దున్న వరకు ఇలాగే పిచ్చోళ్ళ తిరుగుతూ ఉంటావా? చూడ్రా, నేను నీ ఫ్రెండ్గా చెప్తున్నాను, మీనా మనకు కనిపించాలి. కనిపించలేదు అంటే మీనాని ఎవరైనా కిడ్నాప్ చేసే అవకాశం ఉంది కదా. కానీ మీనా ఎక్కడుందో మనకు తెలీదు. పోలీసులు అనుకో మనకు సపోర్ట్ ఉంటుంది. ఒకసారి కంప్లైంట్ ఇస్తే తప్పేముందిరా, ఇప్పట్లో చాలామంది ఇలాగే చేస్తున్నారు, రా వెళ్దాం అని రాజేష్ బాలుని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా గుణ శివని ఆఫీస్కి పిలిపిస్తాడు. గుణ, ఏంటి పిలిచావు అని అడుగుతారు. ఏంటి శివ, అక్క కనిపించట్లేదని ఆ బాలు సిటీ అంతా మూడు రౌండ్లు కొట్టాడు, నిజమేనా అని అంటారు. అవును, అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, ఇంకా అక్క మా ఇంటికి వెళ్ళలేదా అని అంటాడు శివ. వెళ్తే వాడు పిచ్చోళ్ళ రోడ్ల మీద ఎందుకుంటాడు, వెళ్ళలేదు శివ అని అంటాడు గుణ. అంటే అక్క అక్క అని కంగారు పడుతూ ఉంటాడు. చూడు గుణ, అక్క ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే శివ, నేను చెప్పేది విను, మీ అక్క చాలా మంచిది, కానీ మీ బావ ఉన్నాడే వాడు, మీ బావ వాళ్ళ అమ్ముందే ఆవిడ పెద్ద కంచు, వాళ్ళిద్దరితో పాపం అక్క ఎంతలా బాధపడిందో ఎంతలా నలిగిపోయిందో ఏమో. ఈ మధ్య కొన్ని కేసులు ఎలా ఉంటున్నాయి, భార్యలని భర్తలే చంపేస్తున్నారు, ఇదేనికోసం వేధించి చంపినా చంపేసి ఉంటాడు. కాబట్టి మీ అక్క గురించి నువ్వే చొరవ తీసుకోవాలి, నువ్వే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, అర్థమైందా అని అంటారు. అర్థమైంది గుణ, వెళ్తాను, ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి ఇంకా అలా గుణ అయితే చెప్పేసరికి శివ పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు. వెళ్ళరా గొర్రె వెళ్ళు, అయినా నేను ఒకే ఒక్కటి కోరుకుంటున్నా, ఆ బాలుగాడు కూడా నేనెలా అరెస్ట్ అయ్యి జైల్లో చిప్ప కుడి తినొచ్చానో ఆ బాలుగాడు కూడా అలాగే చిప్పకూడు తిని రావాలి. అది జరగాలంటే ఇప్పుడు వీడెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. ఇచ్చిన వెంటనే బాలుని పోలీసులు అరెస్ట్ చేస్తారు. బాలు అరెస్ట్ అయ్యాడనే వార్త అందరిలో ప్రచారం అవుతుంది అని క్రూయల్గా నవ్వుకుంటూ మీనా తన దగ్గరే ఉంది అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళేటట్టయితే మీనా పాపం చాలాసేపు గుళ్ళో కూర్చొని బాధపడి ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటే గుణ మీనాకి అడ్డుపడతాడు. ఏంటక్కా ఇంటికి వెళ్తున్నావా అని అడుగుతారు. అవును, నీకెందుకు తప్పుకో అని అంటుంది. అక్క నువ్వు ఇంట్లో గొడవపడి వచ్చేసావని నాకు అర్థమైందక్క, అందుకే నేనే నేను తీసుకెళ్తాను రా అని అంటాడు. ఏయ్ చెంప పగిలిపోద్ది నన్ను ముట్టుకున్నావంటే, పో నేనే వెళ్తాను అని అంటుంది. నువ్వు ఇలా చెప్తే వినవుగా అని ఇంకా కర్చీఫ్కి క్లోరోఫామ్ వేసి ఫుల్గా పెట్టేస్తాడనమాట ఆ మత్తుని మీనాకి గుణ. పాపము మీనా కళ్ళు తిరిగి పడిపోతుంది. రేయ్ తీసుకువెళ్ళి తెలుసు కదా అక్కడ ఆ లొకేషన్లో దాచిపెట్టండి, ఎవ్వరికి తెలియకూడదు అని మీనా దాచిపెడతాడు. బాలుపై పగ తీర్చుకోవడానికి ఇదంతా చేస్తాడనమాట గుణ. ఇది ఇలా ఉండగా శివ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతాడు. పోలీస్ స్టేషన్లో మా అక్క కనిపించట్లేదని నాకు మా బావ పైనే అనుమానం అని చెప్తాడు. అదే టైంకి రాజేష్ అండ్ బాలు కూడా పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. ఇంకా బాలు శివన్ చూసి, రేయ్ నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతారు. నువ్వే నువ్వే మా అక్కని ఏదో చేసుంటావు, అందుకే మా అక్క కనిపించట్లేదు అని అంటాడు శివ. రేయ్ పళ్ళు రాలిపోతాయి ఎక్కువగా మాట్లాడావు అంటే. అయినా నేనెందుకు కిడ్నాప్ చేస్తాను రా, నా మీద నేనెందుకు కిడ్నాప్ చేస్తాను సార్, వీడేదో తెలియక మాట్లాడుతున్నాడు సార్. రేయ్ పోలీస్ స్టేషన్ కూడా చూడను సార్, నా భార్య మీనా కనిపించట్లేదు సార్, తన కోసం వెతికి వెతికి కాళ్ళు అరిగిపోయేలా తిరిగాను సార్, అయినా ఎక్కడ లేదు, మీరే కాస్త కంప్లైంట్ చూసుకొని అని అంటారు. ఏంటి నీ భార్య మీనా కనిపించట్లేదా, ఎప్పటి నుండో కనిపించకపోతే ఇప్పుడెందుకు కంప్లైంట్ ఇస్తున్నావు అని అనుమానంగా అడుగుతారు ఇన్స్పెక్టర్. సార్ వెతికాను సార్, కానీ ఎక్కడ కనబడలేదు అని అంటారు. అవునా, అయితే మీ ఇంటికి వెళ్దాంరా, ఎందుకంటే భార్య కనిపించకపోతే భర్త పైన అనుమానిస్తారు, కానీ అంతకంటే ముందు భర్తతో పాటు ఉంటున్న అత్తింటిని కూడా అనుమానిస్తారు. బాబు శివ, నేను నీ కంప్లైంట్ తీసుకుంటాను, ఒకవేళ నిజంగా మీనా వెళ్ళిపోయింది నిజమైతే నేను ఖచ్చితంగా అరెస్ట్ చేసే వెళ్తాను అని ఇంకా వెంటనే పోలీస్ స్టేషన్ నుండి అలా బాలు వాళ్ళ ఇంటికి వస్తారు ఇన్స్పెక్టర్. ఇది ఇలా ఉండగా ప్రభావతి మీనా రూమ్లో ఆ లెటర్ని చూసి షాక్లో ఉండిపోతుంది. ఇదేంటి మీనా ఇలా రాసిందా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయట్లేదే అని చూస్తూ ఉంటారు. ఇంకా అలా నా చావుకి ఈ ప్రపంచంలో ఎవ్వరూ కారణం కాదు, ఒక్క నా అత్తయ్య తప్ప, తనే నన్ను చంపేసింది అని లెటర్లో ఉండడంతో ఒక్కసారిగా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉండిపోతారు. అప్పుడే కరెక్ట్గా నానా నానా అని బాలు సౌండ్ వినపడుతుంది. అందరూ ఇంకా కిందకి వస్తారు. కిందకి వచ్చి చూసేసరికి బాలు శివతో పాటు ఇన్స్పెక్టర్ కూడా వస్తారు. ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది ప్రభావతికి. మీనాక్షి ఇంకైపోయింది, నీ పని అయిపోయింది, పాపం ఎప్పుడు తింటూ తిరిగే నిన్ను చూసి ఇప్పుడు జైల్లో చూడాలంటే బాధగా ఉంది వదిన అని అంటుంది కామాక్షి. కామాక్షి వాళ్ళు ఎందుకు వచ్చారో తెలీదు, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటుంది.
మీనా మీ కోడలేనా అని అడుగుతారు ఇన్స్పెక్టర్. అవును సార్, మా కోడలే, కనిపించక ఐదు గంటలవుతుంది అని అంటారు సత్యం. ప్రభావతి వైపు చూస్తూ ఉంటారనమాట ఇన్స్పెక్టర్. శివ సార్ ఈవిడే సార్ మా అక్కని టార్చర్ పెడుతూ ఉంటుంది అని అనేసరికి అలా చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఏమ్మా, ఏ నీ కోడలంటే ఇష్టం లేదా, కట్నం తేలేదని అలుసా అని అడుగుతారు. సార్ అలాంటిదేమీ లేదు సార్, ఏదో చిన్నపిల్ల కదా అందుకే ఒక తల్లిలాగా దగ్గరుండి ఎప్పుడు పనులు ఇలా చేయాలి అని చెప్తాను సార్, అంతే తప్ప నేనేమి అని చెప్పి ఇంకా వణుకుతూ ఉంటుంది ప్రభావతి. వెంటనే శృతి రవితో, ఏంటి రవి ఇది, ఎప్పుడు ఆంటీ కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు ఇంత ఆపోజిట్లో మాట్లాడుతున్నారేంటి, ఆవిడ చెప్పేవన్నీ అబద్ధాలు కదా అని అంటుంది శృతి. శృతి నువ్వు సైలెంట్గా ఉండు అని అంటాడు పాపం రవి. నేను ఒకసారి వాళ్ళ రూమ్ చెక్ చేయాలి అని అంటారు. వెంటనే ఇన్స్పెక్టర్ వాళ్ళకి రూమ్ ఉంటేగా అని అంటాడు మనోజ్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండట్లేదా, ఏంటి బాలు నువ్వు నీ భార్య ఇక్కడ ఉండట్లేదా అని అడుగుతారు. లేదు సార్, ఈ ఇంట్లోనే ఉంటున్నాం సార్, రండి చూపిస్తానని చెప్పి ఇంకా అలా చూపిస్తాడనమాట రూమ్ని. మొత్తం వెతుకుతూ ఉంటారు. ఈలోపు ప్రభావతి ఆ పేపర్ని గట్టిగా నలిపేసి ఇంకా బయటపడేస్తుంది. ఏంటి ఈ రూమ్లో ఎలాంటి లెటర్ కూడా దొరకలేదు అని అంటారు. ఖచ్చితంగా మీనాని మీరే ఏదో చేశారని నాకు బాగా కొడుతుంది అని అంటారు ఇన్స్పెక్టర్. అయ్యో సార్ అలాంటిదేమీ లేదండి అని అంటారు శివ. లేదు సార్, వీళ్ళు చాలా దుర్మార్గులండి, ఇదిగో మా అత్తయ్యని ఈవిడ ఎంత టార్చర్ పెడుతుందో నాకే తెలుసండి, పొద్దున్నుండి రాత్రి వరకు అన్ని పనులు చెప్పి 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 మా అక్క బుర్ర తినేస్తోంది ఈవిడ అని చెప్పేసరికి, ఇది ఎంత పెద్ద కేసో తెలుసా, ఎలాగో ఆ అమ్మాయి కిడ్నాప్ అయిందో ఏమైందో తెలీదు, ఆ అమ్మాయి తరపున ఈ శివ ఒక్క కంప్లైంట్ ఇచ్చాడంటే ఇంకా మీ జీవితం అయిపోయినట్టే, జైల్లో ఉండాల్సిందే. ఏ జైల్లో ఉంటారా అని అడుగుతారు ఇన్స్పెక్టర్. ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. సత్యం ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. బాలు సార్ సార్ నాకు ఒక్క ఒక్క గంట అవకాశం ఇవ్వండి సార్, నేను నేను ఎవరిని అరెస్ట్ అవ్వనివ్వను సార్ అని అంటాడు. ఏంటి ఇప్పటి వరకు తీసుకురాంది ఒక గంటలో తీసుకొస్తావా అని అంటాడు శివ. రే శివ నీకేమి తెలియకుండా మాట్లాడుతున్నావు, నువ్వు ఊరుకో. సార్ ఒక గంట గంట నాకు టైం ఇవ్వండి సార్, ఎలా అయినా మీనా ఎక్కడుందో నేను తెలుసుకుంటాను సార్, అప్పుడు అప్పుడు కూడా మీనా కనిపించకపోతే అరెస్ట్ చేయండి సార్ అని అంటారు. అయితే మీనా నువ్వే దాచిపెట్టి ఇప్పుడు మళ్ళీ నాటకాలు ఆడుతున్నావా అని అంటారు. సార్ ఈయన మా నాన్న సార్, నాకు మా నాన్న అంటే ప్రాణం సార్, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను సార్, మీనా నేను దాచిపెట్టాను సార్, కావాలంటే చుట్టూ ఎవరినైనా అడగండి, నేనంటే ఏంటో చెప్తారు, నేను నేను ఆ క్యారెక్టర్ కాదు సార్, నాకు ఒక్క ఒక్క గంట టైం ఇవ్వండి, ఎలా అయినా కష్టపడిన భార్యను తెచ్చుకుంటాను అని అంటారు. నీ ఫోన్ నా దగ్గరే ఉంటుంది, మీనా ఎక్కడుందో ఒక కానిస్టేబుల్ ఇచ్చి పంపిస్తాను, నాటకాలు ఆడావో నీ అమ్మ ఉంది కదా అమ్మ, ఆవిడ ఆవిడని అరెస్ట్ చేసి తీసుకెళ్తా అని అంటారు. ఇదేంటి నేను అని, ఏ చుప్, కోడల్ని ఎలా చూసుకోవాలో తెలియకుండా టార్చర్ పెట్టి ఇప్పుడు అరుస్తున్నావా అని అంటారు ఇన్స్పెక్టర్. దెబ్బకు సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. ఇంకా రోహిణి మనోజ్ నిద్ర వస్తుంది వెళ్ళి నిద్రపోదాం అని చెప్పి వెళ్ళిపోతారు. రవి శృతి అలా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా బాలు అయితే అన్ని ప్లేసెస్ వెతికి వెతికి నా భార్య ఎక్కడుందో అర్థం కావట్లేదు స్వామి, నువ్వే నా భార్యను ఎక్కడున్నావో చూపించాలయ్యా చూపించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటే అప్పుడే కరెక్ట్గా ఒక విషయం గుర్తొస్తుంది బాలుకి. శివ శివ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. అసలు శివకి ఎవరు చెప్పారు? ఇంట్లో వాళ్ళు చెప్పారనుకుందాం, కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పేంత ధైర్యం శివకి లేదు. అంటే దీని వెనుక ఆ గుణ ఉన్నాడా అని వెంటనే గుణ దగ్గరికి బయలుదేరుతాడు బాలు. గుణ అనుభవించు రాజా అని హ్యాపీగా ఉండేసరికి రేయ్ అని కాలర్ పట్టుకుంటాడు గుణాది. ఏంటి ఆఫీస్కి వచ్చి దౌర్జన్యం చేస్తున్నావు అని అంటారు. రేయ్ ఎక్కడ్రా నా మీనా ఎక్కడా అని అడుగుతారు. ఏంటి మీనానా, మైండ్ ఏమైనా కాకులు ఎత్తుకెళ్ళాయా? అయినా మీనా ఎక్కడుందో నన్ను అడుగుతావేంట్రా, నీ భార్య గురించి నాకేం తెలుసు అని అంటారు. నాటకాలు ఆడొద్దు, నువ్వే నువ్వే మీనానేదో చేసావు అని అంటారు. ఏంట్రా ఏంట్రా నీ వాగుడు, ఇంకొకసారి నా మీద నింద నెట్టాలనుకున్నావు అనుకో చంపేస్తా, పోరా బయటికి అని చెప్పి గుణ ఇంక బాలుని నెట్టేస్తాడు. వీడు ఇలా కాదురా అని చెప్పి వెంటనే ఇంకా అలా బాలు అయితే కాళ్ళు చేతులు విరుస్తూ ఉంటాడు. గుణాది విరిచి విరిచి బాగా కొట్టి గుణ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటాడు. రేయ్ నా ఫోన్ ఇవ్వరా అని అంటాడు గుణ. ఇంకా ఫోన్ వెంటనే తీసుకొని కానిస్టేబుల్కి ఇస్తాడు. సార్ ఇందులో ఫోన్ నెంబర్లు చూడండి సార్, ఖచ్చితంగా వీడెవరో రౌడీలకు చెప్పి నా మీనాని కిడ్నాప్ చేసి ఉంటాడు సార్ అని చెప్పడంతో ఇంకా వెంటనే ఆ ఫోన్లో ఉన్న నెంబర్స్కి కాల్ చేస్తూ ఉంటారు కానిస్టేబుల్. రేయ్ ఎక్కడున్నారా అని అడుగుతూ ఉంటారు. హలో అన్నా మేము ఇక్కడున్నామన్నా అని చెప్పి ఇంక చెప్పడంతో వెంటనే పోలీసుల లొకేషన్ ట్రేస్ చేసి పాపం బాలు ఆ కానిస్టేబుల్ అందరూ పరిగెత్తుకుంటూ ఆ ప్లేస్కి వెళ్తారు. వెళ్ళి చూసేసరికి మీనాని కాళ్ళు చేతులు కట్టేసి ఉంటారు. ఒక్కసారిగా కోపం వస్తుంది బాలుకి, ఉగ్ర రూపాన్ని దాలుస్తాడు. వెంటనే ఆ రౌడీలందరినీ ఫుల్లుగా కొట్టి పాపం మీనాని కాపాడుకుంటాడు బాలు. మీనా మీనా అని చెప్పి ఇంకా మీనా కట్లన్నీ విప్పేస్తాడనమాట బాలు. చూసేసరికి పాపం మీనా, ఏవండి నేను ఎక్కడున్నాను, నాకేమైంది అని అంటుంది. ఏం కాలేదు మీనా, రా వెళ్దాం. బాబాయ్ నువ్వు ఇదంతా చూసావు కదా బాబాయ్, నేనేమైనా చేశానా బాబాయ్ అని అడుగుతాడు. బాలు నీ గురించి నాకు తెలీదా, చిన్నప్పటి నుండి నాకు తెలుసు కదా, నువ్వేం కంగారు పడద్దు రా నేను చెప్తానని చెప్పి ఇంకలా కానిస్టేబుల్ అయితే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇంకా ఇన్స్పెక్టర్కి ఇంటిమేట్ చేస్తాడు. ఇన్స్పెక్టర్ వచ్చి నీ భార్యని ఒక రౌడీ వెధవ కిడ్నాప్ చేశాడు, ఓకే గుణాని అరెస్ట్ చేసి తీసుకువెళ్తాం అని ఇంకా వెంటనే గుణాని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. మళ్ళీ బాలు వల్ల గుణ అరెస్ట్ అయి వెళ్ళేసరికి ఇంకా డబల్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రేయ్ బాలు, ఈసారి నిన్ను సిక్స్ కొట్టకపోతే నా పేరు గుణానే కాదు అని అంటారు. రేయ్ నువ్వు ముందు నాకు కనబడరా, రోడ్ల మీద పరిగెత్తించి పరిగెత్తించి కొడతా అని బాలు అంటాడు. ఇంకా అలా అరెస్ట్ అయి వెళ్ళిపోవడంతో శివ ప్రభావతి దగ్గరికి వచ్చి, చూడండి ఇదే ఆఖరి వార్నింగ్, ఇంకొకసారి మా అక్క విషయంలో ఏదైనా తప్పుగా కానీ కొంచెమైనా తన్ని తక్కువ చేసి చూశారనుకో డైరెక్ట్గా ఊచలు లెక్క పెట్టిస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శివ. ఒక్కసారిగా అమ్మయ్యా అని రిలాక్స్ అవుతుంది ప్రభావతి. ఇంకా వెంటనే కామాక్షి, చూసావా వదినా, వేడంత లేడు వీడు నిన్ను బెదిరిస్తున్నాడు, అయినా బుద్ధి బట్టే మర్యాద ఉంటుంది వదినా, నువ్వు అందరిలా నీ కూతురులా మీనాను చూసుకుంటే ఇప్పుడు ఇంత పరిస్థితి వచ్చేదా? వచ్చేదే కాదు, నువ్వు చూడవు కాబట్టే ఈ పెంటంతా అని అంటుంది కామాక్షి. ఇంక ప్రభావతి అలా సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే మీనా ఇంక వెంటనే ఇంటికి పాపం బాలు మీనాని తీసుకొస్తాడు. మీనా వైపు చూస్తూ ఉంటుంది ప్రభావతి. మీనా నీకేం కాలేదు కదా అని అంటుంది శృతి. లేదు కాస్త తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అని అంటుంది మీనా. అయితే మీరు మా రూమ్ తీసుకోండి, ఏమంటావు రవి అని అంటుంది. ఓకే మీరు మా రూమ్ తీసుకోండి వదిన, పాపం వదిన చాలా అలసిపోయింది కదా, ఆ గుణగాడు చాలా టూ మచ్ చేశాడు అని పాపం తిట్టుకుంటూ ఉంటే రోహిణి వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే ప్రభావతి ఇంకెప్పుడు ఇలా చెప్పకుండా వెళ్ళొద్దు అని రూమ్లోకి వెళ్ళిపోతుంది. చూశారండి దాని తమ్ముడు నా మీద ఎలా ఎగిరాడో, అదంతా మీనా ట్రైనింగే అని అంటుంది. ఏయ్ నోర్ముయ్, ఇలాగే మీనాని సాధించుకొని తిన్నావు, ఇప్పుడు ఇంకా మీనాపై నీ కసి పోలేదా, కక్షకు పోలేదా, ఏంటా మాటలు? ఇంకొకసారి మీనానేమనంటే నేను ఊరుకోను, గుర్తుపెట్టుకో. తన ఇంట్లో నుండి అడుగు బయట పెట్టిందో నీదే బాధ్యత అని చెప్పి గట్టిగా చెప్తారు. ఇదేంటి వీళ్ళు నానెత్తి మీద వేశారు, అమ్మో అది రేపటి నుండి ఇంటికి తిరిగి రాకపోతే పోలీసులు నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తారు, నేను ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని భయపడుతుంది ప్రభావతి. ఇంతకీ అసలు ఆ లెటర్ ఎవరు పెట్టారబ్బా అని కామాక్షి ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు మీనా హ్యాపీగా రెడీ అయ్యి కిందకి వస్తారు. ప్రభావతి మీనా వైపు చూస్తూ, అత్తయ్య రెండు నిమిషాలు మీకు కాఫీ తీసుకొస్తాను అంటుంది. ఏయ్ ఏం అక్కర్లేదు అంటే నువ్వు కాఫీ తీసుకొచ్చి మళ్ళీ నీ పుట్టింటి వాళ్ళు నా మీద పడ్డానుక, నేను నిన్ను టార్చర్ పెడుతున్నాను అండానుక? ఏమీ అవసరం లేదు, పొద్దున్న నేను వంట చేస్తాను, మధ్యాహ్నం నువ్వు వంట చేయి, సాయంత్రం ఏదో ఒకటి చేస్తాను, అంతేకాని ఇంకొకసారి పని ఎక్కువైపోతుందని నీ పుట్టింటోళ్ళు నా మీదకి రాకూడదు అని గట్టిగా చెప్తుంది ప్రభావతి.
అత్తయ్య, శివ వచ్చాడా? ఛ, వాడికేం తెలీదు, మీరేమనుకోకండి. అయినా అత్తకి ఒకలా అమ్మకి ఒకలా వంట చేయడంలో పనులు బాధ్యత పంచుకోవడంలో నేను వ్యత్యాసం చూపించను. నా దృష్టిలో ఇద్దరు ఒకటే. మీరు కూర్చోండి, మీకోసం కాఫీ తీసుకొస్తాను అని అంటుంది మీనా. సత్యం, చూసావా మీనా ఎంత మంచిదో, ఎంత ఎంత బాగా మాట్లాడిందో అని అంటారు. అవును, అంత బాగా మాట్లాడేది అయితే ఆ లెటర్ ఎందుకు పెట్టుకుంది అని అడుగుతారు. ఒక్కసారిగా మీనా లోపలికి వస్తుంది. ఏంటి లెటరా, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది. అవునే, ఉత్తరం. నా చావుకి ప్రపంచంలో ఎవరూ కారణం కాదు, ఒక్క మా అత్తయ్య తప్ప అని ఉత్తరం ఎందుకు రాశావు అని అడుగుతుంది. నేనా ఉత్తరమా, చిచ్చి అని అంటుంది మీనా. ఇంకా వెంటనే కామాక్షి పడేసిన లెటర్ని తీసి చూసేసరికి, ఇదా, ఇది నాది కాదత్తయ్య గారు, ఎవరో నా తోటి పూలు కట్టే అమ్మాయి, వాళ్ళ అత్తయ్య బాగా వేధిస్తుందంట, అందుకే బావిలో దూకేయడానికి వెళ్తూ ఈ ఉత్తరాన్ని పట్టుకెళ్ళింది. నేను తన్ని కాపాడాను, కాపాడి ఇంటికి తీసుకువెళ్ళి ధైర్యం చెప్పాను. అప్పుడు పూల బుట్టలో ఇది పడిపోయి ఉంటుంది, అలా ఇంటికి వచ్చి ఉంటుంది, అంతే తప్ప నేనెందుకు రాస్తాను అని అంటుంది మీనా. అమ్మో, ఒక రోజంతా భయపడి చచ్చాను, ఇదా విషయం అని అనుకుంటుంది ప్రభావతి. ఇంకా అలా బాలు మీనా ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీనా, ఇకపై నువ్వు డెలివరీస్ చేయడానికి కుదరదు, నేను చెప్తున్నాను కదా, నువ్వు హ్యాపీగా ఒక హోల్సేల్ షాప్ పెట్టుకో, నేనే నీకు హోల్సేల్ షాప్ పెట్టిస్తాను. అప్పటి వరకు మాత్రమే నువ్వు ఈ బైక్పై డెలివరీ చేయాలి. నిన్ను చూస్తుంటే నిజంగా నీ విషయంలో నాకు భయం వేస్తుంది అని అంటారు. ఏమండి, ఒక్కసారి జరిగిందని ప్రతిసారి జరుగుతుందా అని అంటారు. ఏమో మీనా, నువ్వు నా విలువైన సంపద, నిన్ను నేను కోల్పోవాలనుకోవటం లేదు అని అనేసరికి పాపం సత్యం, ఇది ఇది భర్త లక్షణం అంటే, ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడావు బాలు, నేను కూడా సహాయం చేస్తానని చెప్పడంతో ప్రభావతి అలా కుళ్ళుకుంటూ చూస్తూ ఉంటే బాలు మీనా మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.